ఫిగర్ చేయమాక. ఏం కాదా?
ఇందాక ఎక్కేసింది.
అరే గొన్న సంచి బయటనే పెట్టిందా?
ఆ!
ఎన్ని కేజీలు? 3.5.
3.5. వాడు అట్ట చేయకూడదన్నా ఇప్పుడు. ఇప్పుడు రెడ్లే ఎక్కువ వాడికి ఓట్లు వేసింది పోయినసారి. ఇప్పుడు కూడా రెడ్లే వేసారు.
ఉమ్, ఉమ్.
కాకపోతే నువ్వు అన్నట్టు ఆ ఎడ్యుకేషను ఇదయింది.
ఏ జాగ్రత్త, వీడియో రికార్డ్ అవుతుంది.
ఓడే
ఓకే. అంటే ఏం లేదు, ఒకరికి వ్యతిరేకంగా ఏం కాదు, కానీ మంచి మాట్లాడు.
ఇంకా
చేసింది మంచి చూసుకుని అభివృద్ధి. అతనికి కరోనా కూడా సహకరించలేదు.
కరోనా సహకరించలేదు.
సరే, కానీ కొన్ని ఏదో జనానికి కంపెనీ, ఇప్పుడు కంపెనీలు ఇవన్నీ కావాలంటారు.
హ్మ్. హ్మ్.
అవి మరి మన దాంట్లో వచ్చినాయా రాలేదనేది మీకు తెలియాలి. మీది ఆంధ్రనే కదా.
అవునవును.
కంపెనీస్ ఎప్పుడైనా నిరుద్యోగస్తులు బతకాలంటే కంపెనీ కావాలి.
రాలా. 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 ఇప్పుడు మంచి పథకాలన్నీ బానే చేసావు.
ఉమ్,
అదేంది ఎవరికి అది? మధ్య తరగతి వాళ్ళకి, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి పనిచేస్తది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పై స్థాయి వాళ్ళకి, ఉద్యోగస్తులు వాళ్ళకి,
ఉమ్.
వాళ్ళకి ఏదో ఒకటి ఆధారం ఉండాలి కదా!
ఉండాలి ఉండాలి. మిడిల్ నుంచి వాళ్ళు అక్కడ ఉండాలంటే ఇంకా పని ఇప్పుడు లేని వాళ్ళు పని చేసుకొని బతకాలంటే ఎవరో ఉండాలి కదా, ఉన్నవాడు ఉండాలి కదా.
నువ్వు ఆ! ఆ! అవును. అవును.
క్రియేట్ చేయలేకపోయాడు. అంటే అది ఆ రిమార్కు. చాలా మంది కంపెనీలు ఇవి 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 అని అడుగుతున్నారు.
హ్మ్. అదే. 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 అది.
కొంతవరకు ఏంటంటే ఈ ఆస్తులు ఉంటే వాళ్ళు అవన్నీ బ్యాంకులో తన దగ్గర పెట్టుకొని ఏదో జిరాక్స్ ఇస్తాడు ఏదో అని ఆ లెక్క
హ్మ్. మరి చెల్లిని కూడా పాపం ఇది చేసి షర్మిలని కూడా పక్కకు పెట్టారు.
ఆ? అదే అది కాదులే బా, ఇవన్నీ ఎప్పుడైనా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రక్త సంబంధం అన్నదమ్ములకు మనకే పడదు, పడుతుందా?
అవును.
వాళ్ళ వాళ్ళ 1.25 లక్ష ఉంటాయి.
అవును. మళ్ళీ వాళ్ళు రేపు కలిసిపోతారబ్బా! మనం కొట్టుకుంటాం అంతే.
ఫస్ట్ ఏంటంటే మనుషులకి మనుషులకి మనకి వ్యక్తిగతంగా పడకపోవచ్చు కొన్ని మాటల ద్వారానో.
ఆ! అవును. అవును. వర్షం పడాలన్నా. వర్షం పడితేనే మాలాంటోళ్ళు బతికేది.
చూడు బోర్లు, నీకు బోర్ లేదు ఏమి లేదు, నీలాంటి వాడు ఎందుకు బతుకుతాడయా?
మా ట్యాంకరు అది కాదన్నా, ట్యాంకరు తగ్గద్దు కదా!
ఏదో వ్యవసాయం చేసుకొని విత్తనాలు అదే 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 రైట్.
ఇప్పుడు 1500 తీసుకుంటున్నాను ట్యాంకరు.
అదే రోజుకు ఒకటే రెండా నీకు?
ఆ! రోజుకి 2 పడతాయన్నా.
ఆడపిల్లలు అయితే రెండు కదా.
అంటే మాదిరిగా జాగ్రత్తగా ఉండి, జాగ్రత్తగా చూసుకుంటే అట్టా నెట్టుకుంటా రాగలుగుతున్నా.
నువ్వు చూసుకుంటావు, ఎందుకంటే వంట కూడా నువ్వు మీ ఆవిడనే చేసుకుంటున్నారు కాబట్టి మంచి సపోర్ట్.
హ్మ్. ఒళ్ళు దగ్గర పెట్టుకొని
ఎప్పుడైనా సరే స్వయం
ఒళ్ళు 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 జాగ్రత్తగా పెట్టుకొని చేసుకోవాలి.
స్వయం కృషి మనల్ని ఎదిగేలా చేస్తుంది.
ఆ! ఈ ఈరోజు కాకపోతే రేపైనా.
వంటోళ్ళని నమ్ముకుంటే ఇప్పుడు ఒకేసారి చేసి పెట్టు.
ఏ నీళ్ళు పడుతున్నాయి. అలా.
ఏం కాదు, ఏం కాదు. స్పెషల్ ఎఫెక్ట్స్ ఉంటాయి అప్పుడప్పుడు, స్పెషల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మా షాపులో పైన చెత్త ఉంటుంది అన్న, రేకులది కదా, చెత్త అప్పుడప్పుడు ఆపి రా క్లీన్ చేయాలి. నిన్ననే అనుకుంటే కానీ ఎండాకాలం అంతా పోలేదు కదా అని.
ఏడా పడుతుంది. పెట్టే జాగ్రత్త చేసావు కానీ వర్కౌట్ కాల.
అన్నా ఈ స్పాంజి పెట్టు, ఆడబెట్టు.
ఏడా ఏడా
కాదు కాదు, కింద ఆ చైర్ వెనకాల కన్నా, ఆ చైర్ వెనకాల కనేసి ఆ కింద పెట్టేసి, ఏడైతే కురుస్తుందో ఆడ పెట్టు.
ఈడ ఏడా ఏడా.
ఎందుకంటే పైకి లేవదు. ఈడ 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 దీనికి thanks అన్న.
మంచిగా పడాలన్న వర్షం
ఈసారి గట్టిగానే ఉంటాయి. ప్రతి ప్రభుత్వానికి కూడా వర్షం మెయిన్ అన్న, వర్షమే మెయిన్.
చెప్పారు ఈసారి.
వర్షం మంచిగా పడింది అనుకో ఏం అవసరం లేదు. ఇంకా ప్రభుత్వం తన పని. ఇప్పుడు కరెంటు, పంట, పంట రైతులకు హ్యాపీగా వస్తుంటుంది. వాళ్ళకి మనకు హెవీగా అయ్యే కొద్దీ పంట మనకు తక్కువనే వస్తాయి ధరలు. ఇంకా కరెంటు ద్వారా నీరు
టమాటాలు మళ్ళీ రేటు పెరిగా.
హ్యాపీగా ఎంత కావాలంటే అంత కరెంటు తయారు చేసుకోవచ్చు.
ఇదిగో ఇదిగో మొక్క మళ్ళీ రేటు కూడా పడుతుందిగా. ఏంది అన్నీ కాల మొత్తం మొత్తం గడ్డ నెట్టుకొని వస్తున్నావు అన్న.
ఆ?
అలాగే నెట్టుకొని వస్తున్నాను షాప్ని. మరి ఓనర్కి చెప్పకపోయావా ఈ విధంగా ఉంది?
ఆ? లే లే లే, పైన క్లీన్ చేస్తే ఏవి రావులే కానీ నేను బద్ధకం చేశా. నిన్ననే క్లీన్ చేయాల్సిందే, నిన్న షాప్ అంతా క్లీన్ చేసిన, అదొక్కటే ఆపేసిన. మా కంటి సూర్యుడా, మా నిండు చంద్రుడా, గగనమును తాకెరా, ఓహో చిన్నబోయెరా.
ఉండనా, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు, కొట్టు కొట్టు. నేను 3.5 దేవాలో 3 దేవాలో ఒక్క నిమిషం ఉండు.
ఏదన్నా అన్నా
జనాలు ఊర్లకు వెళ్ళేలా ఉన్నారు.
ఇదో 3:30.
బయట వర్షం మామూలు కాదు, కుమ్మేసింది.
పడిపోతుంది, పడిపోతుంది. మొన్న కూడా కవర్ సరిగ్గా లేదు.
ఏదన్నా?
కొంచెం పెద్ద కవర్ పెట్టొచ్చుగా.
ఎందుకన్నా గోనె సంచి తెచ్చావుగా? నీ వాళ్ళకని చూస్తే ఇంటి నిండా చెత్తనే తయారు చేసేట్టున్నావు. ఆడో కవర్ ఈడో కవర్ తెచ్చి. చూడండి ఫ్రెండ్స్, బయట వర్షం చూడండి ఎలా పడుతుందో. దుమ్ము లేపే వర్షం. ఏదో అరవింద్ స్వామి, ఇతను ఎన్నో సినిమాల్లో యాక్టింగ్ చేయాలని చూశాడు, ఏం చేయలేకపోయాడు. ఏయ్! ఎన్నో సినిమాల్లో చేయాలని.
భలే నువ్వు.
ఇదండి. ఈ పాల బుగ్గలు ఇంతవరకు. అది చూడండి, దుమ్ము లేపే వర్షం.
260.
ఏ ఇదో చూపిస్తాను. పేపర్ రేటే 280 ఉంది రే నాయన.
చెప్తాను. కానీ 264.
Okay friends, bye bye.